ముస్లిం సోదరులు బక్రీద్ సందర్భంగా ప్రార్థన నిర్వహిస్తారు. అక్కడ వారికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు కార్పొరేషన్ పరిధి అయితే కార్పొరేషన్, అదేవిధంగా రెవెన్యూ పరిధి అయితే పంచాయతీ పరిధి అయితే అటు ఆర్డీఓ గారు బాధ్యత తీసుకొని దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశాలు జారీ చేస్తూ, ఏదైతే మన కార్పొరేషన్ ఎస్సీ గారు ఎస్సీ గారు సెలవు వచ్చారు, ఈ గారు ఉన్నారు కదా, చంద్రయ్య గారు ఎంతవరకు వచ్చిందండి ప్రోగ్రెస్? మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి, చైర్ దించండి ప్లీజ్. ఎంతవరకు వచ్చిందండి? మీరు కూర్చోండి, ఎంతవరకు వచ్చింది?
టెండర్స్ అన్ని కాల్ ఫర్
ఓకే,
వర్క్ కమెన్స్ అయిపోయింది.
ఎప్పుడు పూర్తి అయిపోతుంది? ఎన్నో తారీఖు పూర్తి అవుతుంది?
వన్ వీక్లో అయిపోతుంది.
One week. ఈరోజు డేట్ ఎంత? ఈరోజు పదమూడు, పదిహేడు బక్రీద్, సిక్స్టీన్త్ మంత్. కమిషనర్ గారు మాట ప్రకారం పదహారో తారీఖు మార్నింగ్ కల్లా ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఎస్సీ గారు అదేవిధంగా కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వారికి కావాల్సినటువంటి వాటర్ కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా మనం బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నాం. మీ వాళ్ళు బ్లూ ప్రింట్ కూడా ఇచ్చారు. ఈ బ్లూ ప్రింట్ లో ఏవైతే మీరు చర్యలు తీసుకున్నారో, ఎందుకంటే ఒక స్థానిక శాసనసభ్యుడిగా రివ్యూ చేయాలి కాబట్టి రావటమే తప్ప నాకంటే బాగా మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు చాలా మంది గత అనేక సంవత్సరాలుగా దీనిలో పాల్గొంటూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి కొరత లేకుండా అటు వాటర్ దగ్గర నుంచి, ఫైర్ ఇంజిన్ల దగ్గర నుంచి, ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి అన్ని వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేసి, అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున రూరల్లో జరిగేది, అనేక ప్రాంతాల్లో జరుగుతున్నా పెద్ద ఎత్తున జరిగేది ఇక్కడే కాబట్టి ట్రాఫిక్ కూడా ఏదైతే పోలీసులతో కోఆర్డినేట్ చేసుకుని, నేను కూడా ట్రాఫిక్ డిఎస్పీ గారికి చెప్తాను, కమిషనర్ గారు ఆల్రెడీ చెప్పారంట, కొంత ఈ ప్రాంతంలో ఆ రోజు టైంలో ట్రాఫిక్ ను కూడా నియంత్రించి వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, దీని మీద మేము ఎన్నికల ఒత్తిడిలో ఉన్నప్పటికీ ముందుగానే అటు కమిషనర్ గారు అధికారులు మాతో సంప్రదించి వేగవంతంగా ఏర్పాట్లు చేసిన దానికి నగర కమిషనర్ గారిని, రెవెన్యూ అదేవిధంగా కార్పొరేషన్ యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.